హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ కిడ్స్ కోసం స్పెషల్గా చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, అలాగే మిరియాల పొడి వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని వీటిని బాగా కలుపుకోవాలి. ఇందులోకి 2 ఎగ్స్ని పగలగొట్టి వేసుకుని స్పూన్తో బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా నుగర్లు వచ్చే వరకు బీట్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని దీంట్లోకి బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమం వేసుకుని ఆమ్లెట్లా అయ్యాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ ఆమ్లెట్ని నైఫ్తో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. వీటిలోకి కొంచెం సాల్ట్, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని అలాగే 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా బాగా కలుపుకున్నాక ఈ ప్లేట్ని తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. వీటిలోకే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు ఒక పావు కప్పు, ఒక పావు కప్పు క్యాబేజీ తురుము కూడా వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇందులోకే రుచికి సరిపడా సాల్ట్, టీ స్పూన్ మిరియాల పొడి, half teaspoon vinegar, half teaspoon green chilli sauce, half teaspoon soya sauce వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక tea spoon red chilli sauce, half tea spoon కారం వేసుకుని హై ఫ్లేమ్లో దీన్ని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం కొత్తిమీర చల్లుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇంకా లెమన్తో ఇవి పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. తక్కువ స్పైసీనెస్తో ఉండి ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, కొంచెం కూడా వదిలిపెట్టరు. ఈ వీడియో మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.